హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరైతే ఒక డౌట్ క్లారిఫై చేయండి. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం కాబట్టి కిందటి వారం శ్రావణ శుక్రవారం పూజ నేను చేసుకోలేకపోయాను అనమాట. ఎందువల్ల అంటే అది మీకు తెలుసు, లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేను చేసుకోలేకపోయాను. ఈసారి ఈ వారం చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంట్లో క్లీనింగ్ మొత్తం చేసేసాను ఫ్రెండ్స్. అంటే డబ్బాలు, డొక్కులు, బొంతలు అన్ని బట్టలతో సహా అన్నీ ఉతుక్కున్నాను అనమాట. కానీ ఇక్కడికి వచ్చేసరికి చిన్న డౌట్ అనమాట. సో మీరు కా క్లారిఫై ఇస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. పెద్దవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్టుగైతే ప్లీజ్ అండి కొంచెం నాకైతే ఈ చిన్న డౌట్ని క్లారిఫై అయితే చేయండి ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ అండ్ ఎవరైనా ఏమని ప్రాబ్లం లేదు, కొంచెం తెలిస్తే మాత్రం చెప్పండి. సో లైటింగ్ అయితే కరెక్ట్గా రావడం లేదు, తలుపేద్దాం, ఇంకా ఘోరంగా ఉంది. అయితే మ్యాటర్ ఏంటంటే ఏం లేదు ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారం సెకండ్ శ్రావణ శుక్రవారం అయితే పూజ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇల్ ఇంటినైతే చాలా బాగా క్లీనింగ్ చేసుకున్నాను. ప్రతి వస్తువు కూడా తోముకొని ఎండేసుకొని సామాన్లు వేసుకొని ఇవన్నీ చాలా నీట్గా చేసుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి చిన్న డౌట్ అనమాట. సో శ్రావణ మాసంలోని ఫోటోలు కదపొచ్చా లేదా, ఈ డౌట్స్లో కొట్టుమిట్టాడుతున్నాను అనమాట. ఎవరిని అడిగినా సరే క్లారిటీగా ఇవ్వడం లేదు. సో నా మనసుకి ఏమనిపిస్తుందంటే ఎంతోటు చేసి కూడా దేవుడు గదిని క్లీన్ చేసుకోకపోతే కొంచెం ఎలానో ఉంటుంది ఎంత పూజ చేసినా సరే. ఇంకోటి ఏంటంటే దేవుడి గది సపరేట్ లేదనమాట. ఇక్కడ ఒక కిటికీ ఉంటే కిటికీ దగ్గర అనమాట నేను దేవుడి పటాలని రెడీ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఛత్తీస్గఢ్లో ఎవరు ఇల్లు కట్టినా ఒక్క కబోర్డ్ కూడా ఉండదు. ఎందుకో ఏమో తెలీదు, ఎందుకు కట్టరో ఏంటో మరి వీళ్ళు. కబోర్డ్స్ అయితే ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాం కానీ ఎక్కడ కూడా కబోర్డ్ అనేది లేదనమాట. సో అన్నీ కొనుక్కోవాలంటే కష్టం కాబట్టి ఇగోండి ఈ కిటికీ దగ్గర ప్రజెంట్ దేవుడి పటాలను అయితే పెట్టేశాను. అక్కడనమాట ఈ డోర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ డోర్లు అనమాట ఏసీ తీసుకోవచ్చు. తప్పు ఒప్పో తెలీదు, కాకపోతే ఎక్కడ జాగా లేదు. అండ్ మేము వచ్చేసరికి వేరే వేరే దేశం నుండి ఇక్కడికి వచ్చాం కాబట్టి కొన్ని కొన్ని సామాన్లు మాత్రమే తీసుకుని వచ్చాము, ఏవి అవసరమో అవని. మళ్ళీ కొన్నామంటే మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోద్దో మాకే తెలియదు. అందుకే ఎక్కువ వస్తువులు అయితే కొనుక్కోలేకపోతున్నాము, కొనుక్కోవద్దనేసే నిర్ణయం అయిపోయామన్నమాట. సో ప్రజెంట్ మీరు ఒక్క డౌట్ క్లారిఫై అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రావణ మాసంలో ఈ ఫోటోలు కదపొచ్చా లేదా, దేవుడి సామాన్లు క్లీనింగ్ చేయొచ్చా లేదా, దేవుడి పటాలు కడగొచ్చా లేదా, ఇది ఒక్కటి ముందు ఈ వీడియోకి అయితే ప్లీజ్ ఒక్క కామెంట్ అయితే చేయండి ఎవరికి తెలిసినా సరే. సో నాకైతే అనిపిస్తుంది ఏంటంటే ఇంటిని మొత్తం క్లీనింగ్ చేసుకున్నాం కదా, ఒక్క ఇక్కడే క్లీనింగ్ చేసుకోకపోతే మనసు ఏదోలాగా అనిపిస్తుంది. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఈ బుధవారము ఈ దేవుడు మండపంనైతే క్లీనింగ్ చేసిన తర్వాత శుక్రవారం అంటే లక్షవారం క్లీనింగ్ చేయకూడదు అంటారు కదా, సో శుక్రవారం పూజ కాబట్టి బుధవారమే క్లీనింగ్ చేసుకుందాం అనేసి నేను అనుకుంటున్నాను. అది తప్ప ఒప్ప అనేది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. సౌండ్ విపరీతంగా ఉంది. సో దయచేసి ఈ ఒక్క మెసేజ్ అయితే పెట్టండి, మీకు ఎవరికి తెలిసినా దేవుడు సామాన్లు దేవుడు ఫోటోలు క్లీనింగ్ చేయొచ్చా వద్దా శ్రావణ శుక్రవారంలో, అదే శ్రావణ మాసంలో, ప్లీజ్ ఇదొకటి చెప్పండి. మా ఇంటికల్ ఆమె సామాన్లు బడబడ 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 చేస్తూనే ఉన్నది, వీడియోలో వీడియోలో ఇదే సౌండ్ వస్తూనే ఉన్నది అనమాట. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ వీడియో అయితే చేయను, ఎందుకంటే ఈ ఒక్క క్లారిటీ కోసం అడుగుదామనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఆవిడ గిన్నెలన్నీ తోముతున్నట్టుగా ఉన్నారు, అందుకే సౌండ్ బాగా వస్తుంది. సో వీడియోలో కూడా సౌండ్ వస్తుంది కాబట్టి పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి టైలరింగ్ పని అయితే స్టార్ట్ చేయాలి. అండ్ బ్లౌజులు అయితే నాలుగైదు వచ్చున్నాయి. రాఖీ పండగ సోమవారం కాబట్టి ఇమ్మంటున్నారు. అంత ఎంత కుడితే ఈ నాలుగు బ్లౌజులు అందిస్తానో నాకే తెలియదు అనమాట. ఇంకోటి వచ్చేసరికి కాజల్ ఫోన్ చేసి మెహందీ పెట్టు, శ్రావణ మాసంలో మెహందీ పెట్టుకోవాలి అనేసి అయితే అంటుందన్నమాట. సో పెట్టను అంటే తనకు బాధ అనిపిస్తుంది. సో డెఫినెట్లీ నా పని వదిలేసైనా సరే తనకు మెహందీ అనేది పెట్టాలి friends. Okay, thank you so much. Please దయచేసి నాకైతే ఈ ఒక్క కామెంట్ చేయండి, దేవుడి పటాలు క్లీనింగ్ చేయొచ్చా లేదా అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, మళ్ళీ బుధవారం చేయొచ్చా లేదా ఇది ఒకటి చెప్పండి. Bye friends.